JLTV 7 news కి స్వాగతం. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో గల ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ను గద్దె దించవలసిన సమయం ఆసన్నమైంది. కంటెస్టెడ్ కార్పొరేటర్ సీనియర్ బీజేపీ నేత ఏనుగుల తిరుపతి అన్నారు. 3 సార్లు ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ నుంచి కార్పొరేటర్ గా గెలుపొందిన ముద్దం నరసింహ యాదవ్ ప్రజా సమస్యల పరిష్కారంలో, మౌలిక వసతుల కల్పనలో పూర్తిగా విఫలమయ్యారని పరోక్షంగా తిరుపతి విమర్శలు గుప్పించారు. సోమవారం సాయంత్రం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కార్పొరేటర్పై దుయ్యబట్టారు. హస్మత్పేట బోయిన్ చెరువు సుందరీకరణకు మంజూరైన నిధులు ఏమయ్యాయని తిరుపతి నిలదీశారు. కొద్దిపాటి వర్షానికి డివిజన్ మురికి కూపంగా మారుతుందని, అధ్వానంగా రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, వీధి దీపాలు వెలగక తదితర వసతులతో స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన వివరించారు. ప్రభుత్వ స్థలాలు కనుమరుగైపోయాయని, ఎలాంటి ప్రభుత్వ కార్యాలయాలకు సొంత భవనాలు లేవని ఏనుగుల తిరుపతి తనదైన శైలిలో కార్పొరేటర్పై ఆరోపణ చేశారు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని, 3 సార్లు కార్పొరేటర్ గా గెలుపొందిన బీఆర్ఎస్ నేత ముద్దం నరసింహ యాదవ్ పరోక్షంగా ప్రజా సమస్యల పరిష్కారంలో పూర్తిగా విఫలమయ్యారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇప్పటికైనా ప్రజలు కార్పొరేటర్ను గద్దె దించాలని, ప్రజా సమస్యలపై పోరాడుతున్న భారతీయ జనతా పార్టీ ఆదరించాలని ఏనుగుల తిరుపతి విజ్ఞప్తి చేశారు. ఈ మీడియా సమావేశంలో సీనియర్ నేతలు కె రమేష్, మక్కల నరసింహరావు, ఫణికుమార్లు పాల్గొన్నారు.
లెటర్ పెట్టి ఇది ప్రస్తుతము ఈ మోడల్ మార్కెట్కు దీన్ని షిఫ్ట్ చేయండి టెంపరీగా, పర్మనెంట్గా దీనికి ఒక సొల్యూషన్ చూసి ఒక బిల్డింగ్ను ఒక 500 గజాలు, ఒక 1000 గజాలు కేటాయించి ప్రభుత్వ బిల్డింగ్ను ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కట్టించే విధంగా ఏర్పాటు చేయమని మా గౌరవ ఎంపీ గారి లెటర్ మీద కలెక్టర్ గారికి ఇచ్చినాము. ఇప్పుడు జోనల్ కమిషనర్ గారు కూడా ఇచ్చినాము. జోనల్ కమిషనర్ గారు ఏమంటున్నారంటే ఇదంతా కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఈ మోడల్ మార్కెట్లు అన్ని మోడల్ మార్కెట్లకు మేము టెండర్ వేసినాము, కానీ మీ దానికి ఎవరు రావట్లేదు, అది అనవసరంగా కట్టింది, అది దానికి అది దాని నిధులు కూడా దుర్వినియోగం అయినాయి అని చెప్తున్నాయనే మాకు కేటాయించి, మాకు ఖచ్చితంగా మాకు కేటాయించాలి సార్ అని చెప్తే ఆయన వాళ్ళు ఇంకా బెదిరించుడు, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోర్రి, మీరు మళ్ళీ అక్కడ రారా అంటే ఇక్కడ ఏకఛత్రాధిపత్యం అవుతుంది. ఇక్కడ బోయిన్పల్లిలో ఒక రాచరికం అయిపోతుంది. ఈ వ్యవస్థను ప్రశ్నిస్తూ లేరా? ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి నాయకులను గద్దె దించాల్సిన అవసరం వచ్చింది. ఖచ్చితంగా రాబోయే రోజులలో మా జిహెచ్ఎంసి కూడా మన భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతుంది. గోల్కొండ కిలా మీద కాషాయ జెండా ఎగరబోతుంది. ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ మేము బస్తీలలో తిరిగే క్రమంలో కాలనీలలో ప్రజలందరూ కూడా వాళ్ళు స్వాగతించి పిలుస్తున్నారు. పిలిచి ఈ సమస్యలు, ఇన్ని సమస్యలు మాకు ఎవరు పట్టించుకుంటలేరు అని ప్రతిరోజు ఒక 2-3 కాలనీలు తిరుగుతున్నాము. కాలనీ ప్రెసిడెంట్లు కానీ, సెక్రటరీలు కానీ, కాలనీ ప్రజలు కానీ చాలా బాధపడుతున్నారు. ఒక ట్యాక్సీ పేయర్గా మేము మా ఇంటి పన్ను కడుతున్నాం కదా, ఇంత రెవెన్యూ మన బోయినపల్లి నుంచి ఉంది కదా, మరి సమస్యలు ఎందుకు తీరతలేవు? వీళ్ళకి దమ్ము లేదా చేపించే? ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది, మేము టీఆర్ఎస్లో అని చెప్తున్నారు కదా, మరి ఇన్ని రోజులు ఏం చేసిర్రు? గత 20-30 సంవత్సరాల నుంచి ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను వీళ్ళు నూతన డ్రైనేజ్ వ్యవస్థ ఎందుకు నిర్మించలేకపోయారు?
సీసీ రోడ్లు ఇంత అధ్వానంగా ఎందుకున్నాయి? మ్యాన్హోల్స్ ఎక్కడ కరెక్ట్ లేవు. రేపు వర్షాలు పడతాయి, రేపు మ్యాన్హోల్స్ సగం ఇరిగిపోయి సగం ఉన్నాయి. అట్లాంటివి ఉంటే రేపు జరగడానికి జరిగి ఎవరైనా ప్రాణాలు కోల్పోతే దానికి ఎవరు బాధ్యులు? స్ట్రీట్ లైట్స్ లేవు. స్ట్రీట్ లైట్స్ అన్నీ మీరు కొన్ని కాలనీ చూడండి, మొత్తం ఉల్టాయి కింద వేలాడుతున్నాయి. నిన్న ఒక సంతనాడు కాలనీ పోతే అసలు అవి ముట్టుకున్న పాపాన్ని కూడా లేదు, ఎక్కడ కరెక్ట్ మెయింటెనెన్స్ లేదు. అంటే ఇక్కడ ప్రశ్నిస్తూ ఎవరు లేరన్నా? ఇన్ని సమస్యలు పెట్టుకొని ఇన్ని ఎక్కడ కూడా మళ్ళీ కాలనీ తిరగడము, పోయి మీద మీద హామీ ఇవ్వడము. ఒక హెచ్ఏఎల్ పార్క్ విషయం కూడా 70 లక్షల ఫండ్ పెట్టి అక్కడ కొన్ని కొన్ని అరేంజ్ చేసిర్రు, కానీ ఇవి కూడా కరెక్ట్ లేవు. అక్కడ ఉన్న క్రీడా సామాగ్రి ఏది కూడా వ్యవస్థ కరెక్ట్ లేదు. ఆ నిధులు ఏమైనాయి? గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ఈ చెరువు సుందరీకరణ పేరుతోని కొన్ని కోట్ల నిధులు వచ్చినాయి. ఆ నిధులన్నీ ఏమైనాయి? ఇప్పుడు అది దుర్గంధభరితంగా ఎందుకుంది ఆ చెరువు? మొన్న ఒక చిన్న వర్షం పడితే చెరువు కట్ట మొత్తం ఎక్కడికక్కడ మొత్తం జలమయం అయిపోయి ఉన్నది. అంటే అభివృద్ధి అంటే ఇదేనా? మీరు చేసిన నిధులన్నీ ఎక్కడ పోయినాయి? ఆ సుందరీకరణ పేరుతో సగం చెరువులో నుంచి మట్టేసిర్రు. ఎప్పుడన్నా వీలైతే మా విలేకరుల సోదరులు చెప్తున్నా, మీరు కట్ట మీద ఒక్కసారి సందర్శించి చూడుర్రి, మొత్తం చెట్ల పొదలు, మొత్తం దోమలు, అడిది పోవాలంటే భయపడుతుంది. అట్లాంటి అధ్వానమైన పరిస్థితి ఉంది. అంటే వీళ్ళు ఎప్పుడు ఇంకా డెవలప్ చేసేది? ఎన్ని సంవత్సరాలు? ఒక కాలపరిమితి ఉండదా? సుందరీకరణ అంటే దానికి ఒక కాలపరిమితి ఉంటాయి కదా. ఈ నిధులన్నీ ఎవరు మింగిరు మరి? ఖచ్చితంగా మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఫైట్ చేస్తాము, మేము పోరాటానికి సిద్ధమయ్యే ప్రజలకు వస్తున్నాము. ఇట్లాంటి నాయకులను గద్దెదించే బాధ్యత ప్రజలే తీసుకోవాలి. వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు ఎన్నో మాయమాటలు చెప్పి కత్త కొనికిచ్చి యుద్ధముఖం చేయమంటారా అని ఎన్నో చెప్పి ఓల్డ్ పోయిన పెళ్ళి గోల్డ్ పోయిన పెళ్ళి చేస్తా అని ఉత్తర ప్రగల్భాలు పలికి అన్ని అభూత అరిచేత ప్రపంచాన్ని చూపించి అధికారంలోకి వచ్చిర్రు. కానీ ఎక్కడ పనులు అక్కడే చాలా అధ్వానమైన పరిస్థితి. ఏ కాలనీకి పోయినా, ఏ అపార్ట్మెంట్కి పోయినా, ఎక్కడ పోయినా దుర్గంధభరితంగా రోడ్ల మీద చెత్తలు, ఆ చెట్ల రోడ్ల చెత్తల చెట్లు మొలుసుడు, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తం, ఇట్లాంటి పరిస్థితులు ఉంది. ఖచ్చితంగా ఈ ప్రజలందరూ ఆలోచించుకోవాలి, ఇట్లాంటి నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలి. రేపు రాబోయే రోజుల్లో మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము ప్రజల్లో తిరుగుతాము. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సంబంధిత అధికారులను పిలిపిస్తాము. మేము పనిచేయడానికి మా గౌరవ ఎంపీ గారు ఉన్నారు. మా ఎంపీ గారి ప్రత్యేక నిధులు పెట్టైనా, లేనిచో ఇక్కడ జిహెచ్ఎంసీకి మేము లెటర్ పెట్టైనా ఖచ్చితంగా మేము పనులు చేపిస్తాము. మీ అందరూ, మీ ప్రజలందరూ మీ ఆశీర్వాదం ఉంటే ఎక్కడ సమస్య ఉంటే మాకు అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వస్తాము. ప్రజలలో ఉండి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.